నమస్తే, welcome to TV999 news. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం దేశ చరిత్రలోనే చారిత్రాత్మక ఘట్టమని, దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో సామాన్యులకు సంపన్నులకు సమాన భోజనం అందించాలన్న ఉద్దేశంతో సన్నబియ్యాన్ని పంపిణీ చేసే ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు లక్ష్మారెడ్డి పేర్కొన్నారు. మిర్యాలగూడ నియోజకవర్గంలో దామరచర్ల, మిర్యాలగూడ మండలంలోని ఇందిరమ్మ రేషన్ దుకాణాలలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమానికి హాజరై లబ్ధిదారులకు సన్నబియ్యాన్ని పంపిణీ చేశారు. కార్యక్రమంలో MLC Shankar Naik, sub collector Narayan, Amit, MRO Haribabu, Congress party నాయకులు నూకల వేణుగోపాల్ రెడ్డి, పొదిల శ్రీను, రేషన్ డీలర్లు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
Right. Okay okay sir.
Sir మా తుగుతులు ఒకటని.
Right right.
ప్రజలందరికీ కూడా సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం స్టార్ట్ చేసింది. ఈరోజు మనం ఇందిరమ్మ కాలనీలో గౌరవ శాసనసభ్యులు, గౌరవ శాసన మండలి సభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు, శంకర్ నాయక్ గారు ఇద్దరు కూడా ఈ ప్రోగ్రాంకి రావడం, సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం స్టార్ట్ చేయడం చాలా అదృష్టమైన రోజు. మన దేశంలో దాదాపు 30 రాష్ట్రాలు ఉన్నా కూడా ఏ రాష్ట్రంలో కూడా ప్రజలందరికీ పీడిఎస్ సిస్టమ్ నుంచి సన్న బియ్యం ఇవ్వట్లా. కేవలం ఒకే ఒక రాజ్యం మన తెలంగాణ రాజ్యంలోనే ప్రజలందరికీ కూడా సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. పాతకాలంలో ఏవైతే దొడ్డు బియ్యం అంతా మిస్యూజ్ అయ్యేది, రీసైకిల్ అయ్యేది, అవన్నీ ప్రాబ్లమ్స్ ఉండేవి. ఇప్పుడు ప్రజలే ఏవైతే బియ్యం వాళ్ళకి దొరుకుతుందో వాళ్ళు ఓన్గా కన్జ్యూమ్ చేస్తారు కాబట్టి డెఫినెట్గా మన పీడిఎస్ సిస్టమ్ ఏవైతే ఉందో, డీలర్స్ ఏవైతే ఉన్నారో అందరూ కూడా చాలా డెవలప్మెంట్ కనిపిస్తుంది. మన ప్రజాపాలన గ్రామ సభల్లో, ఇంటింటి కుటుంబ సర్వేలో ప్రజాపాలన దరఖాస్తులు అన్నీ కలుపుకొని ఈ కేవలం ఒక నెలలో మనం 7,000 రేషన్ కార్డులు ఇచ్చాం. సో 48,000 ఇన్నేళ్ళ నుంచి 60 ఏళ్ళ నుంచి ఉంటే కేవలం 2 మంత్స్లో వెరిఫై చేసి మన ఆర్ఐలు, మన ఎంఆర్ఓ గారు 7,000 అప్లికేషన్స్ కొత్త రేషన్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మంజూరు చేయడం జరిగింది. ప్రక్రియ ఇప్పుడు అయిపోయిందని మాత్రం ఎవరు అపోహలు పడద్దు, ఎవరు దురాశ పడద్దు. సో రేషన్ కార్డ్ మీరు ఇప్పుడు అప్లై చేసుకున్నా కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. మీరు ఇప్పుడు మీ సేవలను అప్లై చేసుకోవచ్చు, మన తహసీల్దార్ కార్యాలయానికి వచ్చి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. రేషన్ కార్డ్ అనేది నిరంతర ప్రక్రియ. సో మీరు ఇప్పుడు అప్లై చేసుకున్నా కూడా డెఫినెట్గా అది వెరిఫై చేసి ఏవైతే కండిషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా చెక్ చేసినాక ఎవరెవరైతే అప్లై చేసుకున్నారో అందరికి కూడా రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. సో డెఫినెట్గా అందరూ కూడా ఇప్పుడు కూడా ఎవరైనా ఒకరిద్దరు మిస్ అయి ఉంటే వాళ్ళు కూడా ఇమీడియట్గా రేషన్ కార్డు గురించి అప్లై చేసుకుంటే వాళ్ళ దరఖాస్తు కూడా తీసుకొని అది ప్రాసెస్ చేయడం జరుగుతుంది. సో సన్న బియ్యం కూడా అందరూ ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. చాలా మంచి ప్రోగ్రామ్ కాబట్టి I thank honourable MLA గారు, ఆనరబుల్ ఎమ్మెల్సీ గారు for coming to this program. Thank you very much.
విధంగా వేదికపై ఆసీనులైన పెద్దలు, గౌరవనీయులు మన మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తు లక్ష్మారెడ్డి గారికి, అదేవిధంగా 26-27 సంవత్సరాలకే ఒక ఐఏఎస్ ఆఫీసర్గా, సబ్ కలెక్టర్గా మన మిర్యాలగూడ ప్రాంతానికి వచ్చిన మన నారాయణ అమిత్ గారికి, ఎందుకంటే సేవాభావం చాలా తక్కువ మందికి ఉంటుంది. అతను డైరెక్ట్గా ఫస్ట్ ఐఏఎస్ అయ్యి ఇక్కడే మన దగ్గరకు వచ్చి ఫస్ట్ పోస్టింగ్, తర్వాత మిర్యాలగూడ ప్రాంతంలో నాగార్జున సాగర్ కానీ మిర్యాలగూడ కానీ ఈ ప్రాంతంలో అభివృద్ధి చేసేందుకు తన వంతుగా తను కృషి చేస్తున్నాడు కాబట్టి వారిని అభినందిస్తా ఉన్నాను. అదేవిధంగా మన తహసీల్దార్ మిర్యాలగూడ గారికి, మన జానీ మాజీ కౌన్సిలర్ గారికి, రామకృష్ణ గారికి వేదిక ముందులో చదువుతా, వెనుకలో చదవను. మిమ్మల్ని అన్నలకి అందరూ కూడా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనా చాలా సంతోషకరం. నాడు ఇందిరమ్మ కాలనీ స్టార్ట్ చేసినప్పుడు మనం అందరం, అంటే మీ అందరూ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు, ఆ తర్వాత జానారెడ్డి గారు ఈ కాలనీ అక్వైర్ చేస్తున్నప్పుడు ఇదంతా ఒక వ్యవసాయ ప్రాంతం. అప్పుడంతా ల్యాండ్ కొన్నది 2,75,000కే అదే ఎకరాన్ని అక్వైర్ చేసినప్పుడు అక్వైర్ చేసి ఇందిరమ్మ ఇల్లు కట్టించి ఈ మిర్యాల ప్రాంతంలో చుట్టుపక్కల ప్రాంతంలో ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉండరో ఇల్లు లేని వారందరూ కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. వారందరికీ కాలనీ ఏర్పాటు చేయడం జరిగింది. Indiramma colony phase 1, phase 2, Ailapuram colony ఉంటుంది దీన్ని. నా మిత్రుడు జూలకంటి రాఘవరెడ్డి నా క్లోజ్ ఫ్రెండ్, అతనిదే ఈ భూమి అంతా. మధ్యలో ఒకసారి నేను భూమి ఏంటంటే జానారెడ్డి గారు చెప్పి నాకు ఫ్రెండ్ అని తెలిసిన తర్వాత సార్ని తీసుకుపోయి మనం ఇక్కడ కూర్చోబెట్టి ఒప్పించడం జరిగింది. ఆ రోజు ప్రాంతంలో అందరూ ఎవరు అడిగితే ఇందిరమ్మ కాలనీ బాగుంటుందని చెప్తారు అందరు. కాబట్టి ఇందిరమ్మ కాలనీ అంటే ఒక 15 సంవత్సరాల నుంచి మాకు మీకు అనుబంధం ఉన్నది. ప్రతి కార్యక్రమానికి ఇక్కడ వస్తాం, బొడ్రాయి ముత్యాలమ్మ పండుగ వస్తాం, వినాయక చవితికి వస్తాం. ప్రతి ఒక్కరు కూడా మా అక్కలు మా చెల్లెలు ఇట్లనే ఆదరిస్తారు. కానీ మిర్యాల ప్రాంతానికి పోతే ఏ వాళ్ళు ఇట్లా ఆదరించరు, వాళ్ళు ఇందిరమ్మ కాలనీ ఆదరిస్తారు. వాడికి తెలియాలి. ఆ రోజు దామరచర్ల ప్రాంతం వాళ్ళకి ఎక్కువ ఇచ్చిన వీళ్ళు ఇక్కడ. ఎందుకంటే జానారెడ్డి గారు హోమ్ మినిస్టర్ ఉండే, ఎవరు అడిగితే వాళ్ళకి రాసి ఇచ్చేసినాం. అప్పుడు బాధ్యత ఉన్నది. రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో హౌస్ సైట్స్ ఇచ్చి ఇల్లు కట్టించిన దాఖలాలు ఉన్నాయి. గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక ఇల్లు హౌస్ సైట్ కొనిలేదు, ఒక ఇల్లు కట్టలేదు.
మళ్ళీ ఇప్పుడు మనం ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఇలా కాంగ్రెస్ పార్టీలో ఉన్న మన ప్రముఖులందరూ, మన మంత్రులందరూ కూడా ఇవాళ నాడు చేసిన వాగ్దానాలు ఏదైనా 6 గ్యారెంటీలతో పాటు సన్నబియ్యం కానివ్వండి, రాజు యువకిరణాలు కానివ్వండి, ఆ తర్వాత ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, ఇవన్నీ కూడా మనం ప్రారంభోత్సవం చేసుకుంటా ఉన్నాం. ఇలా ఒక ప్రోగ్రామ్ ఇది మీ అందరికీ తెలుసు. ఇలా ఇందాక మన సబ్ కలెక్టర్ గారు చెప్పారు, ఇవాళ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి కార్యక్రమం లేదు, ఓన్లీ మన తెలంగాణలో ఉన్నది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మన మంత్రి గారు కాబట్టి మన ప్రాంతంలో అతనికి అమితమైన ప్రేమ ఉంటుంది కాబట్టి ఇతను ఈ కార్యక్రమం ఉంది. అదేవిధంగా ఇలా రేవంత్ రెడ్డి గారు హరిజన, గిరిజన, బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేస్తా ఉన్నాడు. మీ అందరికీ తెలుసు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటేనే మన పార్టీ, బడుగుల పార్టీ, పేదల పార్టీ. నాటి నుంచి నేటి వరకు చూడండి మీరు, ఇందిరాగాంధీ ఇప్పటిదాకా 20 సూత్రాల పథకం పెట్టి రాజభరణం రద్దు చేసి.
దండం పెడుతున్నా, మీరు రేపటి నుంచి ప్రపంచంలో పోకపోయినా, పార్టీ కార్యక్రమాలకు హాజరు కాకపోయినా, క్యాంప్ ఆఫీస్ నుంచి వచ్చిన కార్యక్రమాలకు హాజరు కాకపోయినా మీకు తగ్గిపోయిన చర్యలు తీసుకుంటూ మీరు టికెట్లు ఆశించిన ఎవరు చెప్పినా కానీ ఇవ్వమని కూడా చెప్తున్నా నేను. మన పార్టీ తీసుకోకుండా కేవలం మనుషులు ఏదో పెట్టుకుని మా మార్గాలు చేసుకుంటే మటుకు అది ఇక సహించే ప్రశ్నే లేదు. పేదవాడి కోసం పుట్టిన కాంగ్రెస్ పార్టీ, పేదవాడి కోసం మనందరం కలిసి పనిచేయాలి. కేవలం ఆశయం కోసం పనిచేయండి, ఆశ కోసం పనిచేయద్దు. ఎవరైనా సరే ఆశయం కోసం పనిచేయండి, అదే గుర్తిస్తుంది. అలాంటి వాళ్ళు నేను ఒకటి, శంకరన్న ఒకటి. పేదవాళ్ళ కోసం కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని, అది అప్పుడు టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నా కానీ నేను దాంట్లో చేరకుండా కాంగ్రెస్ పార్టీ పేదవాళ్ళ పార్టీ, ఇందిరమ్మ పార్టీ అని దాంట్లో చేరి నేను ప్రతి ఒక్కటి తీసుకొని వచ్చాను. నేను డబ్బులు సంపాదించుకోలేకనా నేను, కానీ నాకు నచ్చలేదు, నాకు నచ్చక నేను పోలేదు. నేను కాంగ్రెస్ పార్టీ నమ్మా, ఇది పేదవాళ్ళ పార్టీ, పేద కుటుంబాల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ అని గుర్తించి నేను కాంగ్రెస్ పార్టీలో చేరి నేను దగ్గర దగ్గర 18 నుంచి 19 కౌన్సిలర్ సీట్లు గెలుచుకొని 4 ఏళ్ళు కూడా ఎక్కడ ఎనికి తగ్గకుండా ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కానీ అందరూ కలిసిమెలిసి ఉండి ముందుకు పోయి దాన్ని ఏదో రకంగా సాధించాలనే ఉద్దేశంతోనే ఆ రోజు మన నామినేషన్ రోజు కూడా దగ్గర దగ్గర సుమారు 50-60 వేల మంది ఆ రోజే వచ్చి నామినేషన్ వేసిన రోజే వచ్చింది. అది అలాంటి ఆశయం కోసం పనిచేయండి. పార్టీ ఈ రోజు నేను కూడా చెప్తున్నా, నేను కాంగ్రెస్ పార్టీ జెండా కింద నేను గెలిచినానని చెప్పుకుంటా, నిగర్వంగా గర్వంగా చెప్పుకుంటా నేను. ఇది ఎన్నైనా ఉండనివ్వండి, మనుషులు ఏ బాధలైనా ఉండండి, ఏ వర్గాలైనా ఉండండి, కానీ మనం జెండా ఊపిన రోజు కానీ జెండా పిలుపు రోజు కానీ మనందరం ఆడ కలిసిమెలిసి ఉంటేనే దానికి ఒక ఐక్యత, దాని యొక్క బలం వస్తుందని అని కూడా ప్రజలు మనల్ని నమ్మారు కాబట్టి ఆ ప్రజల కోసమైనా మనం అక్కడ నిలబడాల్సిన అవసరం ఉంది. ఇబ్బంది పెట్టుందన్న పార్టీలలో ఇంకోటి తీసుకొచ్చి టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు లేకపోతే ఇంకోటి తీసుకొచ్చి ముందు పెట్టినా కానీ ఇంటికాడ వచ్చి ఎగపడి కొడతాం అందరం కలిసి.
కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ కోసం ఉన్నవాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ చేసిన కార్యక్రమాల కోసం ఉన్నారు. వాళ్ళను గుర్తించి వాళ్ళను మనందరం ముందు తీసుకుపోవాల్సిన బాధ్యత మన మీద పెట్టారు ప్రజలు. ఎంపీ గారు అందరూ ముగ్గురుగా ఇక్కడ ఉన్నాం, ముగ్గురుగా RRR టైప్లోనే మేము పనిచేస్తామని కూడా చెప్తున్నాను నేను, నిలబెడతామని కూడా చెప్తున్నాను నేను. వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన ఏ కాపీలు కొట్టడం తప్ప ఇందిరమ్మ కాడి నుంచి ఏ పథకాలు తీసుకున్నాను ఇప్పటికీ అవి బతుకున్నాయి ఏంటంటే కేవలం పేద ప్రజలు గుర్తించారు కాబట్టి, కాంగ్రెస్ పార్టీ గుర్తించింది కాబట్టి ఆ పథకాలకి ఆరోగ్యశ్రీ కావచ్చు, ఇందిరమ్మ పథకాలు కావచ్చు, 20 సూత్రాల పథకాలు కావచ్చు, ఏదైనా సరే అలాంటి పథకాలని కాపీ కొట్టి బతుకుతున్నారు తప్ప వీళ్ళు వేరే పార్టీ వాళ్ళు వేరే రకంగా బతకట్లేదు. కొత్త నిర్ణయాలు తీసుకునే వాళ్ళు ఎవరు లేరు. ఈ నిర్ణయాలనే కాపీ కొట్టి చేసేవాళ్ళు.